శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మీ అందరికీ కూడా ఒక పవర్ఫుల్ స్విచ్ వర్డ్ గురించి, మంత్రం గురించి తెలియచేయాలి అనుకుంటున్నాను. అదే వశీకరణ మంత్రము. చాలామంది కామెంట్లో అడుగుతూ ఉన్నారండి. అయితే భార్య కానీ భర్త కానీ విడిపోయి బ్రతుకుతూ ఉన్న ఇద్దరి మధ్య ఎక్కువగా గొడవలు వస్తూ ఒకరికి ఒకరికి అన్యోన్యత అనేది లేకుండా ఉన్నవాళ్ళు కావచ్చు, ప్రేమించి విడిపోయి ఉన్నవాళ్ళు కావచ్చు, విడిపోయి బ్రతుకుతున్నటువంటి భార్య భర్తలు కావచ్చు, ఇట్లా ఇష్టపడిన వారి గురించి ఖచ్చితంగా ఈ ఒక్క మంత్రంతో ఆ వ్యక్తి తిరిగి మీ వశం అవటం కోసమైతే పవర్ఫుల్ మంత్రాన్ని తెలియజేయబోతూ ఉన్నాను. ఇది కేవలం ఎలాంటి స్వార్థము లేని భార్యాభర్తల కోసం, అయిన వాళ్ళ కోసం మాత్రమే జపించండి. ఎదుటివారి జీవితాల్లో చెడు కోసం, ఎదుటివారి యొక్క భార్యలపైన భర్తలపైన చెడుగా ప్రయోగించి మాకు జరగలేదు అనేటువంటి కామెంట్లు పెట్టవద్దు. అది మీకు ఇష్టమైనటువంటి వ్యక్తికి, అవతల వ్యక్తికి కూడా మీరంటే ఇష్టము ఉండి ఇద్దరూ ఏదో గొడవల వల్ల విడిపోయి ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా ప్రయోగించుకోవచ్చు. ఇప్పుడైతే ఆ మంత్రాన్ని ఎప్పుడు జపించాలి, ఏ సమయంలో జపించాలి, నియమాలు ఏమిటి, ఏ రోజున ప్రారంభించాలి, ఎన్ని రోజులు ఈ యొక్క మంత్రాన్ని జపించాలి, దానికి ఏమేమి కావాలి అనేటువంటి విషయాల గురించి ఇక్కడ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకైతే ఒక లైక్ అనేది ఇచ్చి ఆల్ is well అని కామెంట్ చేయండి. అందరికీ మంచి జరగాలి, అందులో మనం కూడా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకోండి. అలాగే వీడియో అనేది పూర్తిగా చూడండి, ఎందుకంటే ఇందులో చెప్పేటువంటి ప్రతి నియమాన్ని పాటించవలసి ఉంటుంది. అలా చెయ్యకుండా మీ ఇష్టానికి చేసి మాకేమీ జరగలేదు, ఇది చెడు, ఇది అబద్ధమని అస్సలు కామెంట్ చేయవద్దనమాట. అలాగే ఇప్పుడైతే ఎవరి కోసం అంటే కనుక మీ భర్త వేరొక స్త్రీతో కానీ మీ భార్య వేరొకరితో కానీ తిరుగుతూ ఉన్నా, అంటే మీ అనుమతి లేకుండా ఇద్దరికి ఎవరికి వారు సరిలేకున్నా ఇద్దరి మధ్య గొడవలు ఎక్కువగా వస్తూ ఉన్నట్లయితే ఇది ఈ మంత్రాన్ని మీరు జపించి చూడండి. మీ భర్త మిమ్మల్ని వదిలి వెళ్ళమన్నా కూడా వెళ్ళరనమాట. మీ కొంగు పట్టుకొని తిరిగేలాగా చేస్తుంది. అంతటి శక్తివంతమైనటువంటి పవర్ఫుల్ మంత్రం వశీకరణ మంత్రము. అలాగే మీకు ఇంకా ఏమైనా సందేహాలు ఉన్నా, మీ భర్త మీ మాట వినట్లేదు అనుకున్నా కానీ, ఇంకా అంటే ఈ మంత్రం కాదు మా జాతకములో ఏదో దోషము ఉంది అనుకున్నా కానీ, ఎలాంటి సమస్యలకైనా స్క్రీన్ పైన ఒక నెంబర్ ఇస్తున్నానండి. 88977666 444 నంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేయండి. మీ సమస్యలకు పరిష్కారాన్ని తెలియజేస్తారు గురువు గారు. ఇప్పుడైతే దానికోసం ఈ యొక్క మంత్రాన్ని జపించే ముందుగా మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో వారి యొక్క ఒక ఫోటో అనేది కూడా తీసుకొని ఉంచుకోండి. అయితే జపించే విధానం ఏమిటంటే కనుక శుభప్రదమైనటువంటి ఈ మంత్రాలు జపించటానికి ఒక అద్భుతమైనటువంటి రోజుని ఎంచుకోవాలి. ఇలాంటి మంత్రాలు జపించటం కోసం మంగళవారం లేదా ఆదివారం ఈ మంత్రాలు అనేది జపించటం ప్రారంభించటానికి ఒక అద్భుతమైనటువంటి రోజుగా మనం చెప్పుకోవచ్చు అనమాట. మిగతా రోజుల కన్నా కూడా 100కి 100% ఫలితాన్ని ఇచ్చేటువంటిది మనకి మంగళవారము, ఆదివారము రోజు. ఎందుకంటే ఈ రోజుల్లో వశీకరణ సాధనకి చాలా శుభప్రదమైనటువంటి రోజులని మనకి పురాణాల్లో కూడా చెబుతూ ఉన్నారనమాట. ఈ మంగళవారం లేదంటే ఆదివారం ఏం చేస్తారంటే కనుక శుభ్రంగా పవిత్రంగా స్నానం అనేది చేయండి. ఉదయాన్నే స్నానం అనేది చేయండి, సాయంత్రం వేళ కాదు. చక్కగా ఉతికిన బట్టలు అనేది ధరించుకున్న తర్వాత ప్రశాంతమైనటువంటి ప్రదేశంలో కూర్చోండి. మిమ్మల్ని ఎవ్వరూ ఇంకా డిస్టర్బెన్స్ చేయరు, ఎవ్వరూ కదిలించరు, ఎలాంటి శబ్దాలు మీ చెవికి ఎక్కటం లేదు అనుకునేటువంటి ప్రదేశంలో కూర్చోండి. ఏకాగ్రతగా మీరు ఎవరిని అయితే మనసులో తలుచుకుంటున్నారో, నియంత్రించాలి అనుకుంటున్నటువంటి వ్యక్తి స్పష్టమైనటువంటి చిత్రాన్ని మీ ముందు ఉంచుకోవాలన్నమాట. అంటే ఎవరినైతే ఇష్టపడుతున్నారో వారి యొక్క ఫోటోని మీరు ఒక ఫోటో అనేది మీ దగ్గర ఉంచుకోండి. అప్పుడే మీకు చేయటానికి చాలా తేలికగా ఉంటుంది. అయితే ఈ మంత్రాన్ని మీరు ఖచ్చితంగా 108 సార్లు జపించవలసి ఉంటుంది. ఈ ఏకాగ్రతగా మీ మైండ్లో ఆలోచనలు అనేది ఏమీ లేకుండా ఆ వ్యక్తి యొక్క ఫోటో అనేది మీ ఎదుట ఉంచుకున్న తరువాత ఆ ఫోటో వంక చూస్తూ మీరు ఏకాగ్రతగా 108 సార్లు నేను చెప్పేటువంటి మంత్రాన్ని పఠించవలసి ఉంటుంది. అలాగే ఈ యొక్క మంత్రాన్ని మీరు మొదలుపెట్టిన రోజు నుంచి 11 రోజుల పాటు ప్రతిరోజు కూడా జపించవలసి ఉంటుంది. 11 రోజులు కూడా ఉదయం పూట చక్కగా స్నానం అనేది ఆచరించిన తరువాత ఆ యొక్క ఫోటో అనేది ఉంచి ఆ ఫోటో పైన మీ ఏకాగ్రతను ఉంచి ఈ మంత్రాన్ని 108 సార్లు జపించండి. అయితే తరువాత ఆ ఫోటోని మీరు ఏం చేయాలి అనేది కూడా చెబుతాను. అది 11వ రోజున మీరు ఈ యొక్క ఆ ఫోటోతో పాటు మీ యొక్క కోరికను కూడా మళ్ళీ చెప్పుకోవలసి ఉంటుంది. దయచేసి ఈ యొక్క మంత్రాన్ని జపించేటప్పుడు మీరు ప్రారంభించే రోజున శుచిగా ఉన్న రోజున ప్రారంభించుకోండి. అంటే పీరియడ్ టైంలో అట్లా ఉన్నప్పుడు కాకుండా శుచిగా ఉన్నప్పుడు ప్రారంభించండి. ఉదయాన్నే స్నానం చేయగానే ఇంకా ఏమీ తినము కాబట్టి చక్కగా ముందు ఈ యొక్క మంత్రాన్ని ప్రారంభించటం, చదవటం అనేది ప్రారంభించుకోండి. మనం ఖాళీ కడుపుతో చేసేటువంటి ఈ యొక్క పరిహారాలు అనేటువంటివి 100 రెట్లు అధిక ఫలితాన్ని ఇస్తాయనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి.
ఇప్పుడైతే మంత్రాన్ని కూడా మీకు చదివి వినిపిస్తాను. స్క్రీన్ పైన కూడా ఒకసారి స్క్రోల్ చేస్తాను. తప్పులనేది పోకుండా చక్కగా నిదానంగా చదువుకోండి. మీరు కోరిన వ్యక్తి 11 రోజుల్లో మీ ఇంట్లో మీ కౌగిట్లో ఉండటం అనేది 100% పక్కా అనమాట. నమ్మకముతో ఏకాగ్రతతో ఈ సాధన చేసిన వారు మాకు జరగలేదు అనేటువంటి మాట కూడా ఎప్పటికీ వారి నోటి వెంట రాదనమాట. దీనికల్లా కావలసినది ఒక ఫోటో, ఏకాగ్రత. మీకు కావలసినది ఏకాగ్రత, వారి ఫోటో, వారు మీకు సంబంధించిన వారు, మీ భర్త, మీ యొక్క ఇష్టమైన వ్యక్తి అయి ఉండాలన్నమాట. ఇప్పుడు మంత్రాన్ని చెప్తున్నాను, వినండి. ఓం నమః కత్ వికట్ఘోర రూపిణి. ఇక్కడ బ్రాకెట్లో మీరు ఎవరి పేరైతే తలుచుకుంటున్నారో, అంటే ఎవరినైతే ఇష్టపడుతున్నారో ఆ వ్యక్తి పేరు అనేది ఇక్కడ జపించవలసి ఉంటుంది. లక్ష్మి అయితే లక్ష్మి, రామ అయితే రామ, సీత అయితే సీత. వష్మణయే స్వాహ. ఓం నమః కత్ వికట్ ఘోర రూపిణి పేరు తరువాత మళ్ళీ వష్మణయే స్వాహ అంటే ఆ పేరు అనేది మీరు ఏదైతే అనుకుంటున్నారో దాన్ని కంటిన్యూ చేయాలన్నమాట. అక్కడ కంటిన్యూ చేస్తూ స్వాహ అని చెప్పుకోవాలి. ఈ విధంగా 11 రోజులు చేసినట్లయితే 11వ రోజు 11 నిమిషాల తర్వాత మీరు కోరిన వ్యక్తి మీ ఇంట్లో మీ దగ్గర ఉంటారన్నమాట. అయితే 11వ రోజున ఏం చేస్తారంటే ఆ వ్యక్తి ఫోటోను ప్రవహించేటువంటి నీటిలో వేసి తేలుతూ ఆ యొక్క శక్తిని మీరు కోరికలను ఈ విశ్వంలోనికి గట్టిగా చెప్పుకోండి. నేను ఇష్టపడుతున్నటువంటి వ్యక్తి నాకు కావాలి అని గట్టిగా 108 సార్లు చెప్పండి, కోరిక తీరుతుంది. ఇదంతా కూడా మీరు 11వ రోజున చేయండి. అంటే మొదలుపెట్టిన రోజు నుంచి 11వ రోజున ఈ విధంగా ఆ యొక్క ఫోటోని నీటిపైన తేలుతూ ఉండేలాగా చేసి ఈ యొక్క విశ్వంలోనికి చూస్తూ మీ కోరికను, మీరు కోరుకుంటున్న వ్యక్తి మీ వశం కావాలి అని గట్టిగా 3 సార్లు కానీ 11 సార్లు కానీ గట్టిగా చెప్పుకోండి. మీ కోరిక అనేది వెంటనే తీరుతుంది.